Hi friends, welcome back to our channel Manasa Manu vlogs. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నిటిని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. ఇవాళ మనం వేడి చేస్తుందని చెప్పి అనే భయపడలేకుండా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. ఫస్ట్ చికెన్ శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలండి. తర్వాత దీంట్లోనే ఒక 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అట్లనే ఒక 1.5 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. దీంట్లోనే ఒక 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా మనము ఈ ముక్కలన్నిటికీ మనకి ఈ మసాలాలు అంతా కూడా పట్టేలాగైతే బాగా కలుపుకోవాలండి. మసాలాలు ముక్కకు పడితేనే మనకి కరెక్ట్గా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోనే ఒక కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకుందాము. ఈ పెరుగు వేసుకొని మనము తినడం వల్ల చికెన్ అనేది వేడి అనేది చేయదండి మనకి. ఇట్లా విధంగా చికెన్ అంతా పెరుగులో మిక్స్ అయిపోయేలాగా మనం బాగా కలుపుకోవాలండి. మనం ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోవడం వల్ల మనకి ముక్కలు అనేవి చాలా చాలా జ్యూసీగా సాఫ్ట్గా అయితే వస్తాయన్నమాట. ఇలాగ ఫైనల్గా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మనము డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 1 అవర్ పెట్టుకోండి. అప్పుడు మనకి బాగా ముక్కలకి మసాలా అంతా పట్టి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ చేసుకుందామండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లోంచి తీసిన చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, ఆ చికెన్ పీసెస్ అన్నిటిని కూడా మనము దీంట్లో అయితే వేసేసుకుందాము. వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అనేది మనము ఫ్రై చేసుకోవాలండి కలుపుకుంటూ. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ముక్కలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఆగి ఇందాక మ్యాగ్నేట్ చేసుకున్న గిన్నెలోని ఇలా కొన్ని వాటర్ వేసుకొని ఇందులోని యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకొని మనము మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కుక్ చేసుకోవడం వల్ల మనకి ముక్కలు అనేవి చాలా సాఫ్ట్గా బాగా అయితే కుక్ అవుతాయి. కొంతసేపు అలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కూడా ఇంకా కొంచెం సేపు అయితే మనం కుక్ చేసుకుందామండి. ఫైనల్గా దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం కొత్తిమీరని కూడా శుభ్రంగా కడిగి అయితే వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ ఫ్రై అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందని మనం కర్రీలాగా కూడా చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.